అందరికీ నమస్కారం. మనం ముందు వీడియోలో ఐదో నెల వరకు ఏ విధమైన ఫర్టిలైజర్ పెట్టాలో చూసాము. అలాగే ఇప్పుడు సిక్స్త్ మంత్ మొక్కలకు ఎలాంటి ఫర్టిలైజర్ పెట్టాలో, దానికి ముందు మనము ఏ జాగ్రత్తలు తీసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మనము ఈ సిక్స్త్ మంత్ పడిన తర్వాత మనకి అరటిలో ఎక్కువగా మనకి సిగటోక తెగులు అనేది అధికంగా వ్యాపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రెండో పంట, మూడో పంట తోటలు మధ్యలో ఉండే చెట్లకు తొందరగా వ్యాపించడం జరుగుతుంది. అలాగే ఈ నల్లి, దోమ ఇలాంటివి కూడా అధికంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. వీటిని నివారించుకోవడానికి మనము ముఖ్యంగా స్ప్రేయింగ్ ద్వారా ఈ టిల్ట్ ప్రొపికోనజోల్ అనే మందుని మరియు ఈ ఒబెరాన్ అనే మందుని మనము పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ సిగటోకని కొద్ది వరకు మనము నివారించుకోవచ్చు. ఈ గెల స్టార్టింగ్ అయ్యే సమయం వచ్చేసి ఈ ఆరో నెల పూర్తి అయ్యే సమయానికి మనకి ఈ గెల స్టార్ట్ అవుతుందండి. మనము ఈ గెల స్టార్టింగ్ స్టేజ్లో ఈ తెగులు మందుల్ని స్ప్రే చేసుకోకపోవడము వల్ల మనకి సరిగ్గా మొద్దు ఊరకపోవడము మరియు అలాగే ఎక్కువగా చెట్టు దెబ్బతిని సరిగ్గా మొద్దు ఊరక గెల అనేది నాసుగా వేయడము, ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ మనం ఎదుర్కోవడానికి ఈ స్ప్రేయింగ్ ద్వారా మనము పూర్తిగా కాకుండా కొద్ది వరకు మనం నివారించుకోవచ్చు. ఈ స్ప్రేయింగ్ అనేది మనం ఏ విధంగా గెల స్టార్ట్ అయిన చేస్తామో మళ్ళా వీడియోలో తెలుసుకుందాము. ఈ విధంగా మనం స్ప్రే చేసిన తర్వాత ఈ పై చార్ట్లో చూపించిన విధంగా మనము ఈ 20-20-0-13, పొటాష్ మరియు అమోనియం సల్ఫేటు, అలాగే కొద్దిగా ఆముదం చెక్క, తెగులు అధికంగా తట్టుకోవడానికి మనకి కొద్దిగా యాప చెక్క, అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు న్యూట్రియన్స్ ఫార్ములా 7, అలాగే మెగ్నీషియము, ఇవన్నీ మిక్సింగ్ చేసి మనము మొక్కకు 300 గ్రామ్స్ వరకు పెట్టుకోవడం వల్ల మనము చెట్టు బాగా సరైన గెల వేసి మొద్దు ఏడన ఊరకోకుండా ఉండేది కూడా బాగా సైజు రావడానికి మనకు ఈ ఫర్టిలైజర్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. మరియు ఇలాంటి మరిన్ని రైతు సంబంధిత వీడియోల కోసము ఈ మన మణికంఠ ఫర్టిలైజర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ తోటి రైతులకు మన వీడియోని షేర్ చేయండి. Thank you for watching more videos.